Wow. <laughs> మిడు అసెంబ్లీలో ప్రజల క్షేమం కోసం ప్రజలే ఓట్లు వేసి గెలిపించి ప్రజల క్షేమం కోసం మన రాష్ట్ర అభివృద్ధి కోసము చర్చలు చేయాల్సింది పోయి పార్టీలు ప్రజాప్రతినిధులని దూషించుకోవడము ఇది ఎంత మాత్రం చేయస్తరం కాదు ప్రజలు నమ్ముకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇలా ఎవరి మీద ఎవరు నిందలు వేసుకోవడము పార్టీలను దూషించడం అనేది ఒక మహిళలు హిందూ సభలో అలా అవమానకరంగా మాట్లాడడం అసభ్యకరంగా మాట్లాడడం అది సరైన పద్ధతి కాదని మేము ఉష్ణాబాద్ పట్టణంలోని మహిళలు కానీ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా కూడా మరి సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం కేసీఆర్ గారి గురించి మేము ఈరోజు నిరసన చేయడం జరిగింది ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ప్రజల ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సింది పోయి ఇలాంటి అవమానకర మాటలు మా ఒక మహిళను దూషించడము తను ఒక విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఏళ్ళుగా ప్రజల కోసము తన నియోజకవర్గం కోసము రాష్ట్రం కోసము తను ఎంతగానో సేవ చేసిన గొప్పగా పనిచేశారు మరి వారినే అంత నిండు సభలో అవమానించడము ఇంకా మరి సాటి మహిళలకు మహిళలకు ఎలాంటి క్షేమం ప్రజాక్షేమం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళను ఖండిస్తూ మరి ఇలాంటి సంఘటనలు మరోసారి కాకుండా మన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలి ఇలాంటి దూషించే మాటలు మాట్లాడకుండా మంచిగా ప్రజాక్షేమం కోసం పనిచేసేలా చర్చలు కొనసాగించాలని సందర్భంగా మేము నిరసన వ్యక్తం చేస్తూ మరి అసెంబ్లీ సమావేశాలంటే ఎంతోమంది లక్షల ఓట్లతో ప్రజల చేత ఎందుకోబడి అసెంబ్లీకి పంపించి అక్కడ ప్రజాప్రతినిధుల గురించి చర్చ జరపమని ప్రజల సంక్షేమం ప్రజల ప్రజల సమస్యల పట్ల చర్చ పోయి మహిళల పట్ల పార్టీలు మారడం గురించి ప్రజాప్రతినిధుల గురించి చర్చ చేయడం నిజంగా ప్రజలు ఈరోజు లీడర్ల గురించి గొప్పగా మాట్లాడుకోవడంపై ఏం తిప్పలా అనేటట్టు మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఒక మహిళను మహిళ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొనుక్కుంటున్నారు మరి ఈ విధంగా ఈ పాలన చేస్తే నిజంగా ప్రజలకు మనం ఏం సందేశిస్తున్నాం రాబోయే వాళ్ళకి కూడా పొలిటికల్గా రాబోయే వాళ్ళకి కూడా మనం ఏం మార్గదర్శకాలు అనేది ఆలోచించుకోవాలి గౌరవ సీఎం గారు కానీ అంటే డిప్యూటీ సీఎం గారు గౌరవాన్ని ఇవ్వాలి తెచ్చుకోవాలి అది రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారి వైపు చూస్తారు కాబట్టి తప్పకుండా తను మాట్లాడే భాష పైన కానీ తను చేసే పనులపైన కానీ అందరి దృష్టి ఉంటుంది మరి సవితా ఇంద్రారెడ్డి ఒక విద్యాశాఖ మంత్రిగా నిజంగా మహిళా మంత్రిగా ఎంతో కాలం ఏ ఉన్నా ఆమె ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకుండా చక్కగా తన పని తను ఈ రోజు ఆమెను నిజంగా మహిళలను నమ్ముకుంటే అయింది అనే వాడు మాకు అనడానికి కూడా ఇష్టం లేదు మహిళలు ఎప్పుడైనా కూడా ఏదైనా కనెగెడితే రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంతమంది మహిళలు ప్రజాప్రతినిధులుగా కొందరి మధ్య ఉంటున్నాము వారు మంత్రి మాజీ మంత్రివర్యులు సవిత ఇంద్రారెడ్డిని అవమానించినట్టు మాట్లాడడం చాలా బాధాకరం ఒక మహిళా ఎమ్మెల్యేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక మహిళా ఎమ్మెల్యేను ఆ తీరుగా అవమానపరిస్తే ఇంత మహిళల పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవాలి వెంటనే రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం గారు ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని వారికి క్షమాపణ చెప్పాలి అలాగే వెంటనే యావత్ తెలంగాణ మహిళ మనులను కూడా దూషించినట్టే మనం అనుకోవాలి కాబట్టి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ మహిళలను అవమానించడం కానీ జరిగేది ఉంటే ముందు ముందు కూడా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరం ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలో ఆ దిశగా మేము ఆలోచించే దిశ వెంటనే వారిని వారిని వెంటనే క్షమాపణ చేపించాలని మేము ఖండిస్తున్నాం ఈరోజు హుస్నాబాద్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మాట్లాడడం జరిగింది పది సంవత్సరాలు మేము మీకు మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది మరి మంత్రి పదవులు అలంకరించి మరి పార్టీ మారడం జరిగింది మరి అయ్యా మరి మీరు కూడా మీ పక్క కూడా కూర్చున్న వారు ఉన్నారు మరి వాళ్ళు కూడా ఒక్కొక్కరు పది సంవత్సరాలు మంత్రి పదవులు అలంకరించి మీ పక్క కూర్చోబెట్టి ఒక ఆడపడిచని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం మీ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు మీరు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్న వచ్చి అడగడం జరుగుతుంది కానీ ఫస్ట్ మీ ముఖాలు అర్థంలో చూసుకోండి మరి ఈ ఈ యొక్క పార్టీ ఎమ్మెల్యేలను మా పార్టీలో కలుపుకోవడం మీ వైఎస్ రాజశేఖరి ద్వారానే మొదలుపెట్టడం జరిగింది మరి అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే మా టీఆర్ఎస్ నాయకులను ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే మీరు పార్టీలో చేర్చుకున్నారో ఇవాళ కూడా ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడు కేసీఆర్ గారి ఇంటి మీద కాకులు మా ఇంటి మీదకి వచ్చేది ఉంటే కాదు చంపుతాను ఒకవేళ కనుక ఎమ్మెల్యేలు మా దగ్గర వస్తే రాళ్లతో కొట్టి చంపుతాను మరి ఏం ముఖం పెట్టుకొని శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కాళ్ళు మొక్కి వాళ్ళని బతులాడుకొని పార్టీలో చేర్చుకుంటున్నాం మరి అలాంటి బుద్ధి లేదా అలాంటి లేని పెదవలు ఇవాళ ఆడపడుచులు అని చూడకుండా మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు ఇప్పటికే ఈరోజు మేము అంబేద్కర్ చివరస్తులో మా టిఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా ధర్నా చేయడం జరుగుతూ ఉంది ఆమెను సభలో ఎంత అనుచిత బాట మాట్లాడానంటే అక్కలను నమ్ముకుంటే జుబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అని చెప్పి మాట్లాడినటువంటి మాట ఎంత హీనకరమైన మాట ఒక్కసారి ఆలోచించాలి ఆమె ఉన్నత కుటుంబంలో పుట్టింది ఆమె విద్యాశాఖలో మంత్రిగా పనిచేశారు ఎంతో గొప్పగా పనిచేశారు మంచి పేరు తెచ్చుకున్నారు ఎక్క కూడా ఎక్కడ కూడా సత్య ఇంద్రారెడ్డి అంటే చిన్న పొరపాటు చేణవంతురాలని చెప్పి కోరినటువంటి కేసీఆర్ ఆమె ఆమెను అలాంటి ఆమెను ఈ విధంగా అనుచితం మాటలు మాట్లాడడం న్యాయమా అందుకని మా మహిళలు ఈ రోజు వారి మీద పోసి